Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. ఎన్నో రోజుల నుంచి రైతులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే డిమాండ్ చేస్తున్నారు, త్వరగా పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయాలి, ఎందుకంటే ఒక భరోసా అయితే ఉంటుందనేసి త్వరగా పెట్టుబడి సాయంగా డబ్బు విడుదల చేయాలనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడు పెట్టుబడి సాయంగా డబ్బు విడుదల చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అయితే సర్వే కూడా పూర్తి చేసింది కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే పెట్టుబడి సాయంగా డబ్బు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఎన్ని ఎకరాలు విడుదల చేస్తారు, ఏ రోజు విడుదల చేస్తారు, ఎప్పుడు డబ్బు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే మీకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే పెట్టుబడి సాయంగా డబ్బు విడుదల చేయబోతుంది. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరానికి పదివేలు చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేసింది. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచే వెంటనే rythu bharosa పథకం కింద ఎకరానికి పదహైదు వేలు చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత ఏడు వేలు, రెండో విడత ఏడు వేలు. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంవత్సరం ఏడు వేల ఐదు అయితే డబ్బులు త్వరగా విడుదల చేయాలనేసి రైతుల దగ్గర నుంచి ప్రతిపక్ష నాయకుల నుంచి డిమాండ్ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే rythu bharosa పథకం కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు. తొలి విడతలో భాగంగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకంగా మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎం గారికి సమర్పించారు. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి ప్రస్తుతానికి మనకైతే ఒక ఎకరా నుంచి మూడు ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు తొలి విడతలో భాగంగా. అలానే మనకైతే వరి పంట వేసినాక ఐదు వందలు బోనస్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే మీరైతే మూడు ఎకరాలకు వరి పంట వేస్తే పదహైదు వందలు బోనస్ అయితే ఇస్తారు. కాబట్టి ఇది సువా అని చెప్పొచ్చు. కాబట్టి ఈ రోజు నుంచి ఇది ప్రారంభించబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ rythu bharosa సంబంధించిన రుణాలు కూడా సమీకరించింది. కాబట్టి ఈ నేపథ్యంలో డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. ఒక ఎకరా నుంచి మూడు ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేయబోతుంది. ఈ రోజు బ్యాంక్ ఖాతాలోకి ఈ రోజు నుంచి ప్రారంభించబోతుంది. తర్వాత మళ్ళీ మనకైతే మూడు ఎకరాల నుంచి ఆరు ఎకరాలు, ఆరు ఎకరాల నుంచి పది ఎకరాలు, పది ఎకరాల నుంచి పదహైదు ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే డబ్బులు విడుదల చేస్తారంట. ప్రస్తుతానికి అయితే ఒక ఎకరా నుంచి మూడు ఎకరాల మధ్య ఉన్న రైతులకు మాత్రమే ఈ పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేస్తారంట. కాబట్టి మీరైతే సిద్ధంగా అవుతుండండి. ఈ రోజు నుంచి ఒక ఎకరా నుంచి మూడు ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేయబోతున్నారు. మరి కాసేపట్లో చాలా మంది రైతులకైతే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank.